అరే చింటూ, ఏం కావాలరా? చాక్లెట్ కావాలా? ఐస్ క్రీమ్ కావాలా? కొనిస్తారా? కొనిస్తా, కొనుక్కొని తిని. నీకేం కావాలో కొనుక్కొని తిను. అరే బుజ్జి, నీకేం కావాలనే? కొనుక్కొని తిను. నా బంగారు కొండలు నాకేందిరా, ఐదుగురు మనవలు మనవరాన్లు నా చుట్టూ ఉంటారు. నా మనవలు మనవరాన్లు, నా బంగారు కొండలు ఇల్లు. ఏం కావాలరా బుజ్జి, నీకేం కావాలనే? కొనుక్కో, నీకేం కావాలనో కొనుక్కో, నేను కొనిస్తా కదా, కొనుక్కోయే. ఇది కొనుక్కోరు, కమ్మగా ఉందాగు, ఇది కొనుక్కో, మంచిగా ఉంటుంది. అరే చింటుగా, నీకేం కావాలరా? కొనుక్కో, కొనుక్కోరా, కొనుక్కో, నేను కొనిస్తా కదరా, నీకేమేం కావాలో నేను కొనిస్తా నాన్న, కొనుక్కో కొనుక్కో. నా బంగారు కొండలే, నా బుజ్జి కన్నులే, కొనుక్కోరా. అయ్యో నా బంగారు కొండ. అన్న, నా మనవలే ఇల్లు, నా మనవరాళ్ళు ఐదుగురు ఇల్లు నా వల్లే. బుజ్జి కొనుక్కో బిడ్డ, ఏడొక మా అమ్మ కాదు, ఏడొక కొనుక్కో కొనుక్కో కొనుక్కో, తిను తిను. అరే చింటుగా తినరా, తిను, నీకేం కావాలో కొనుక్కో కొనుక్కో.
అవ్వా ఓ అవ్వా అవ్వా ఓ అవ్వా, ఏందేమో కలవరిస్తున్నావు? చాక్లెట్లు బిస్కెట్లు అంటాను.
ఇది కలనారా? నా కలలా ఐదుగురు మనవలు ఐదుగురు మనవరాలు ఉన్నారటరా. వాళ్ళు బిస్కెట్ కోను చాక్లెట్ కోను అని నన్ను సతాయిస్తున్నారు. నేను పోయి అన్నీ కొనిస్తున్నా వాళ్ళకు. ఇంకా కలల్నే సంబరపడుతున్నా, నిజంగానైతే లేరు. నా బతుకు పాడుగాను, ఎన్నడనే సంబరపడేది.
నీ అవ్వ నీతో ఎప్పుడు ఇదే లొల్లి.
మరి అద్దాన పిల్లలు, పిల్లలకు అందమని పెళ్ళని సోయలేదు, మొగని సోయలేదు, ఏం బతుకులేమో మీ. ఈ కళల్నే సంబరపడుకుంటుంటా నేను, నిజంగానైతే ఎత్తుకున్నాడు అయితే లేదు. దేవుడా, ఎన్నడిస్తావురా నాకు మనవలు మనవరాళ్ళను. ఓ కోడలమ్మ, గింత ఛాయ్ తెచ్చిన ముఖం మీద పోయి.
అత్తమ్మ తీసుకొత్తన్నా. అత్తున్నా. అత్తమ్మ చాయ్ తీసుకోండి. అత్తమ్మ 2 రోజులు మా అవ్వగారింటికి పోయేస్తా నేను.
ఓ అవ్వగారింటికి పోదాము, ఇడికి వచ్చి వండుకొని తిందాము, ఇంతేనా నీ పని? ఓ గుళ్ళ కోదాం, గోపురాల కోదాం, ఇంత పిల్లో కాయ పుడుతుందన్న సోయి లేదా? ఏ అయినా నిన్నంటే ఏం లాభం తీ, నాకు పుట్టిన గాడిద కొడుకు నానాలే. నా తమ్ముని బిడ్డ నుంచి చేస్తా అంటే నేను లవ్ చేసినా, నేను లవ్ చేసినా, నేను ప్రేమించినా, నేను ఆమెను చేసుకుంటే లేకపోతే చచ్చిపోతా అన్నాడు ఆ గాడి. అందుకే నిన్ను ఇచ్చి చేసుడైంది. ఆ గింత సుఖం అనుభవిస్తాను నేను.
నీ కడుపున ఓ పిల్ల పిల్లగాడ ఊడితే ఊరంతా పిలిచి పెద్ద పండగ చేద్దాం అనుకున్నా.
మనిషా మనిషా
పోడు ఇస్తుడు పో.
దా పొలం కడుకుందా,
అడ నా కర్మగాలి అత్త ముట్టి నువ్వు ఇట్లా తయారైన నా ప్రాణానికి.
పొలం కడుకుందా. ఇప్పుడు ఇల్లు దా.
ఏమేం పని చేసిందో అమ్మాయి. ఓ రామా, ఎక్కడంగడక్కనే ఉంది కదా. దీనికి పని రేవు లేదు ఏం లేదు. ఆటపోటు ఇంత వండుకొని తినిపోయింది. ఇదంతా ఊడవాలి ఇక.
అరే ఎందుకు ఎడుతున్నావు మనిషా, ఊకో.
మీ అమ్మ నన్ను తాపతాపకి పిల్లలు లేరు పిల్లలు లేరు అని రోజు తిడుతుంది. ఇట్లయితే కుదరదు సీను, నువ్వు ఇంకో పెళ్ళి చేసుకో, నువ్వు సంతోషంగా ఉండు.
ఏందే నేను ఇంకో పెళ్ళి చేసుకోవాలా? నీకు అందుకే నాన్న ప్రేమించి పెళ్లి చేసుకుంది.
మరి లేకపోతే ఏంది నాకు ఈ గోస, రోజు తిట్టుడే.
అది గట్ల అంటది, దాని మాటలు పట్టించుకోకు. ఏ దేవుడు మనం కరుణిస్తాడు తీయే, మనకు పిల్లలు అవుతారు, నువ్వు బాధపడకు.
సరే.
హలో, ఏడున్నావురా? గా ఫెర్టిలైజర్ షాపుకు పోయి 4 ఇత్తన బత్తాలు వేసుకొని రా. అందరికంటే ముందు ఇత్తనాలు అలకాలి, వర్షం పడుతుందిగా, అందరికంటే ముందు వేయాలి, జల్దీ పట్టుకొని రా. ఆ రారా జల్దీ రా, 4 బత్తాలు పట్టుకొని జల్దీ ఇంటికి రా. ఉంటున్నా.
బావా పంతులు కాడికి వచ్చినావా? ఏమన్నాడు?
నిన్నే పోయిండే, ఎల్లుండి మంచిగా ఉందట, ఎల్లుండి ముగ్గు పోసుకోమని చెప్పిండు.
పోసుకోమన్నాడా? మరి మన చుట్టాలందరూ చెప్పొచ్చినావా? ముందరైతే మీ పెద్దవ్వ చెప్పు, చెప్పలేదని మళ్ళా అలుగుతుంది.
ఏ మా పెద్దవాకి చెప్పనా? మా పెద్దవాకి ఇప్పుడే పోయి చెప్పత్తా, మా అన్నకి చెప్తా, మా వదినకి కూడా చెప్పత్తా.
ఏంది నల్లమొక్క పోడా, మీ అన్నకు మీ వదినకు చెప్తావా? వాళ్ళు 10 మంది పిల్లలు కన్నారని వాళ్ళని తీసుకొచ్చి కొబ్బరికాయ కొట్టించి ముగ్గు కోపిస్తావా? వాళ్ళని విలువనే విలువకు, వాళ్ళకి ఇంతవరకు కూడా పిల్లలు కావాలి, వాళ్ళు గొడ్డోళ్ళు. మనము ముగ్గు పోసుకుంటాము, వాళ్ళని పిలుచుకొని వస్తావా? మనం జరగది.
పిలవకపోతే ఎట్లుంటుంది? మా సొంత పెదాపు కొడుకేనే, మా సొంత అన్న లెక్కనైనా పిలవకపోతే ఎట్లుంటుంది?
ఇగో నా మాట నువ్వు వాళ్ళని పిలిచినావనుకో ముగ్గేపోయని నేను.
అరే కంప మోపైనవేంది? మా అన్నవాదిని లేనప్పుడు పెద్దమ్మ కన్నా చెప్పత్తది.
అన్నని వదినని పిలుస్తాడంట.
మా అన్నును వదిన గిట్ల ఉన్నారా ఏంది? పెద్దవా, ఓ పెద్దవా,
ఆ రాకేష్, ఏంది బిడ్డ? దా.
ఏం చేస్తున్నావు పెద్దవా? తిన్నావా?
ఏడ తిన్నరా తిండికి అగ్గిదలుగా, ఆ తిన్నది ఏడ అరుగుతుందిరా నాకు.
నువ్వు టైంకు గోళీలు వేసుకుంటలేంటున్నావు, అందుకే నీకు అరుగుతలేదు.
గదే ఉన్నదిరా బాధ.
సరే కానీ రేపు ముగ్గు పోసుకున్నావు, ఎట్లా చేసి రాయే.
అత్తగాని బిడ్డ అన్నకు అదినకు చెప్పిన వారా?
అన్నకు వదినకు నా పెళ్ళని చెప్పకు అన్నదే, జర ఎట్లా చేసి నువ్వే రాయే.
చెప్పు అన్నదా? సరే తీరా.
సరే అవ్వ, నువ్వు ఎట్లా చేసి రేపు పొద్దుగానే రాయే.
సరే బిడ్డ.
సరే మరి నేను పోతా.
మనిషా అంకాలు ఎప్పుడు అయిపోయిందానే?
తెంపిన 4 బత్తాల వరకు తెంపిన.
2 బత్తాలు మార్కెట్కి పంపిద్దాం. ఇగో 2 బత్తాలు రవి గారు అడిగి నాకు పంపిద్దాం, ఇక పండుగ ఉందట.
సరే సరే
ఇయ్యపా ఇంటికి పంపా.
సరే.
అరే తమ్మి ఎటువైనావురా?
మన ఇంటికి వచ్చిందే పెద్దవాడిని కలిసి వచ్చిన.
ఏం పని రా మరి? పెద్దవుతాను ఏం పని రా? ఏమైనా పని ఉంటే చెప్పురా, నేను చెప్తా.
ఏ నీతో ఏం పని లేదు, పెద్దవారితో పని ఉండే చెప్పొచ్చిన.
చెప్పినావా? సరేరా.
అరే సీనా అడాగురా. అరే సీనా, నువ్వు కోడలు ఎములవాడకు పోయి చిట్టి పైసలు కట్టారా, మళ్ళీ వెనక ముందు అయితే మిత్తి పైసలు పడతాయిరా.
మాకేడ వీలవుతుంది, మాకు పొలం కానీ పని ఉన్నది, నువ్వే పోయి కట్టిరాపో చిట్టు పైసలు.
నాకు వీలు కాదురా, రాకేష్ గాడు ముగ్గు పోసుకుంటుండట, రేపు నన్ను రమ్మన్నాడు.
ఏందే రాకేష్ గారు రేపు ముగ్గు పోసుకుంటాడా? నీకు చెప్పిండా? అరే మాకు ఇంతకుముందే కలిసిండే. ఎటు పోయినారో తమ్మి అంటే పెద్దవ దగ్గరకు వచ్చిన చిన్న పని ఉంది అన్నాడు. ఏం ముచ్చట్రా అంటే నేను పెద్దవ చెప్పినా అన్నాడు. ఇదే ముచ్చటనైంది.
నేను కూడా అన్నరా, అది నాకు అన్నకు చెప్పిన వారంటే నా పెండం వాళ్ళకు చెప్పకమన్నది పెద్ద అన్నాడు.
మాకు చెప్పపోయినా ఏమయ్యాడు?
మీకెందుకు చెప్తారా? మీకేమన్నా పిల్ల జల్లా? శుభకార్యానికి మీకు చెప్పరు పిల్లలు కాని వాళ్ళు.
పిల్లలు కాకపోతే మేమైనా పాపాత్ములావానే? చెప్పకపోతే ఆడు కట్టుకుంది బిల్డింగ్లు. పా.
హలో, బిడ్డ, నాకు జ్వరం బాగా వచ్చింది కానీ అన్న నువ్వు అదనని పంపిస్తా. సరే బిడ్డ, సాతనైతే లేదా నాకు. మంచి సీనా, సీనా,
అమ్మా ఏందే?
నాకు జ్వరం బాగా వచ్చింది. చెల్లెకు సిరిమంతం అట, కోడళ్ళు తీసుకొని ఇద్దరు పోయిరా పురి బిడ్డ,
అవునా, ఎప్పుడు అట్నే పండుగ?
ఎల్లుండట.
ఎల్లుండా? సరేనే పోదాం తీ. చిన్న బాపు ఉన్నప్పుడు మనల్ని మంచిగా చూసుకున్నాడే. చెల్లె ఖచ్చితంగా పోతాను చెల్లె పండుగకి.
నేను అత్తగారు నాకు సాతన అయ్యేటట్లేదురా, దాన్ని తీసుకొని పో బిడ్డ, ఆయన తేడుతుంది చెల్లి.
సరే అబ్బా
సరే
పోతానే. నా మీద బాగా పానమే చెల్లెకు,
రా,
నేను రాకపోతే ఏడిసిన ఏడుతుంది.
ప్రతి సంవత్సరం రాఖీ కడుతుంది కదా చిన్నప్పుడు.
సరేనబ్బా పోతుంది.
సరే బిడ్డ.
తమ్మి మీరు కూడా ఇప్పుడు వస్తాను.
గిదేంది ఈ ఫంక్షన్కి పిల్లలు అన్నోళ్ళు పిల్లల్ని ఎత్తుకొని వస్తారు కదా, మీరు వత్తుర్రేంది?
ఎక్కడేం మాట్లాడుతుందో కిసాన్ సప్పు నడు
నేనేం మాట్లాడినా ఉన్నదే కదా మాట్లాడింది.
నడు నువ్వు.
అత్తమ్మ పసుపు ఇట్లా పెట్టు.
అన్నా, వదినా,
వదినలు ఇట్లా అన్నలు వదినలు వచ్చారు కదా, గాజులు తెచ్చారు కదా, పెట్టుర్రు అందరు. అందరూ మనిషికి ఐదు మనిషికి ఐదు గాజులు లేరు, అందరు వచ్చారు కదా. పుట్టింటోళ్ళు గాజులు లేరు వచ్చారు కదా.
వైరల్ ఉన్నారు కదా, వైరల్ వచ్చారు ఏది.
సరే ఎత్తాం.
ఆగే, మనకంటే పెద్దోళ్ళు అన్న వదిన ఉన్నారు కదా, వాళ్ళు వేసిన తర్వాత ఎదుగుతారు.
అయ్యో ఇట్లా జరిగేంది, అపశకునం కదా, చేతి మీద గాజులు వలగద్దు.
అయ్యో తొలుత తొలుత కాన్పైనందుకు శ్రీమంతం చేస్తే చేతి మీద గాజు వలిగే.
అయ్యో తొలి తొలుత గిట్లా గాజు వలిగే చేతి మీద.
పిల్లలు లేని గొడ్రాలు ఉరుకురికి పోయి గాజులు ఎత్తే పలగకుంటే ఏం చేస్తే? వాళ్ళకి ఏ ఫంక్షన్కి రావాలో ఏ ఫంక్షన్కి రావద్దు ఆ మాత్రం అన్న తెలియదా?
వదినే, నా శ్రీమంతం ఫంక్షన్ కి నిన్ను ఎవరు రమ్మన్నారు? నిన్నేమైనా బొట్టు పెట్టి పిలిచిందా లేక పత్రిక ఇచ్చి రమ్మన్నానా? పిలిచింది నా పెద్దమ్మని, నిన్ను కాదు.
అయ్యో బిడ్డ, ఇంటికి వచ్చిన వాళ్ళని గట్లా అంటారా? అట్లా అనద్దు. ఏదో జరిగింది జరగాలని అట్లా జరిగి ఆమె చేసింది అట్లా, అట్లా అనద్దు పాపం.
అయ్యో శ్రీనిధి, ఆమె కావాలని చేసిందా? గట్లనే పడుతుంది.
ఆమె కావాలని ఏం చేయలేదు అక్క, ఈమె చేతి గుణమే అంత. ఈ మహాతల్లి ఎక్కడ అడుగు పెడితే అంత దరిద్రమే.
ఈ మహాతల్లి నా ఇంటికే రావాలనా, నాకే ఇట్లా కావాలనా? అమ్మ మహాతల్లి, మీరు చేసిన కాడికి జాలిగా పోర్రి, మీ ఇంటికి మీరు పోర్రి, మా ఫంక్షన్ ఏదో మేము చేసుకుంటాం.
చెల్లె
అన్నా ఏమనుకోకు, మీరు పోర్రి.
ఏమైనా సీనా, మంచిగా జరిగిందారా ఫంక్షన్? పోయచ్చిరా? ఏమైంది, ఎందుకు ఎడుతున్నావే?
అత్తమ్మ, నేను అనుకోకుండా గాజులు వేస్తుంటే గాజులు వలిగిపోయినాయి. ఇక మనిషికి ఒక మాట అన్నారు, ఇష్టం వచ్చినట్టు ఎవరు నోటికి వచ్చిన వాళ్ళు మాట్లాడారు. ఇక పిల్లలు కాలే ఏం కాలే గొడ్రాలువి నువ్వు ఎందుకు వచ్చినావు, నిన్నెవడు పిలిచిండు, మా పెద్దమ్మని పిలిచిన నిన్నెవడు రమ్మన్నాడని మస్తు మాటలు అన్నారు అత్తమ్మ.
పిల్లలు కాలే ఏం కాలే మీకు, గొడ్రాలు గొడ్డోళ్ళు.
అందరు అన్నది ఏమో కానీ అది కూడా నన్ను అందరికంటే ముందు అనరాని మాటలు అన్నది అత్తమ్మ. నేను అప్పటికే ఫంక్షన్కి పోనని చెప్పిన.
ఏందిరా సీనా, మన తలరాతలు గిట్ల కాబట్టి నేవురా. ఇదంతా కాదురా, వేములవాడ రాజన్న దగ్గరికి పోదాం, ఈ భారం అంతా ఆయన వినేద్దాం. రేపే పొద్దుగాల పోయి మొక్కేద్దాం బిడ్డ.
సరేనబ్బా,
చిన్నగా ఉన్నప్పుడు ఆయనకు మొక్కులు ఉండరా, అవి ఇంతవరకు తీర్చలే నేను. రేపు పొద్దుగాల అందరం కలిసిపోదాం మనం ముగ్గురం.
సరే అబ్బా పోదాం తీయ.
సరే ఇంటికి పోయి.
శివయ్య, నా కొడుకు కాన్పిస్తే నాకు సంబరం ఉండు అనేటోళ్ళ నోరు మూతవాడు. ఏంది నానా ఇది? రేపు నేను పొద్దుగాల అత్త మీ గుడికి బాంచన్ నాకు నా కొడుకు ఇంత కాన్పు కనగలి దేవుడా.
ఏమయ్యా, నాకు వామిటింగ్స్ అయినాయి.
అవునా, నిజమానే?
ఏమయ్యా, మెడికల్ షాప్ పోయి తీసుకురాపో.
చెప్పానా? సరే నేను తీసేస్తా. మనీషా, మనీషా, ఈ ముచ్చట మా అవ్వకి చెప్తామే.
చెప్దాం.
అవ్వా అవ్వా, ఇరా తొందరా
ఏందిరా అయ్యా పిడుగు పడ్డాడు విత్తులు, ఏమైంది?
ఇరాని అవ్వా.
ఏంది?
అత్తమ్మ, నువ్వు నానమ్మ అవుతున్నావు.
నిజమేనే అవ్వా.
అవునా?
నిజంగా రారా తండ్రి రాయసుడా, నేను చెప్పలేదారా అంతా దేవుని మహిమే అని.
నిజమేనే.
మన కొంటతనం ఉండే మొక్కులు తీసుకొని వచ్చినాక మంచి నువ్వు తండ్రి అవుతున్నావురా నాన్న. దీనికన్నా సంతోషం నాకేం లేదురా. ఇక నాకు ఎంత సంబరంగా ఉన్నదిరా. అందరికి చెప్పేస్తా నేను ఊళ్ళే. నువ్వు ఈ కాడ నుంచి ఏం పని చేయదు బిడ్డ, ఇంకేం అన్నీ నేను చేసుకొస్తా, సరేనా? అరే సీనుగా, ఇయ్యడు కానుంచి ఇల్లడి పని అంతా నువ్వే చెయ్యాలి. నా కోడకు ఒక్క పని కూడా చెప్పొద్దు,
ఏంది ఇంటి పని నేనే వెళ్ళా, ఇల్లాకులు ఉడవాలి, బట్టలు ఉతకాలి, బోలు అన్నీ నేనే వెళ్ళానే.
అన్నీ నువ్వే చేయాలి.
ఓ
మరి ఏందనుకున్నావురా, నా కోడ రెస్ట్ తీసుకోవాలి ఇప్పుడు.
సరేనవ్వా, మనోడికి అయితే జర మంచిగా సంపాదించు జర.
నేను ఎత్తుకపోతాను ఇదంతా, ఆనికి కాకపోతే కేడిస్తారా, ఆనికే ఇస్తా మొత్తం. హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్, చూశారు కదా మా షార్ట్ ఫిలిం. మా షార్ట్ ఫిలిం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
గంట మాత్రం గట్టి కొట్టురు దిబ్బడదబ్బడ.